Hello, ఈరోజు మనం సింపుల్ ఆసమ్ లడ్డు చేసుకోబోతున్నాం, పొట్టు మినపప్పు సున్నుండలు అనమాట. అయితే సింపుల్ అని ఎందుకు అన్నాను అంటే ఇక్కడ చూడండి, జస్ట్ ఫోర్ ఏ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనం అద్దరిపోయే సున్నుండలు తయారు చేసుకోబోతున్నాం. ఆసమ్ అని ఎందుకు అన్నాను అంటే టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి. నా ఆల్ టైమ్ ఫేవరెట్ లడ్డు అనమాట. చాలా చాలా హెల్దీ. అయితే రెగ్యులర్ పప్పుతో కాకుండా ఇలా పొట్టు పప్పుతో కనుక సున్నుండలు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. రెగ్యులర్ మినపప్పు కన్నా పొట్టు మినపప్పులో ఫైబర్తో పాటు మంచి ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట. మరి ముందు ఏం చేయాలి అంటే ప్యాన్లో కొంచెమే కొంచెం నెయ్యి వేసి ఇందులో పొట్టుపప్పుని దోరగా వేయించుకోవాలి. పొట్టుపప్పుతో పాటు కొద్దిగా మనం బియ్యం వేసుకోవాలి. ఎందుకు అనంటే మనం లడ్డు కట్టుకోవడానికి రావడానికి అండ్ టేస్ట్ కోసం కూడా. మీరేం తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పొట్టు మినపప్పు వేగిన తర్వాత సువాసన వస్తుంది, అసలు సూపర్ ఉంటుంది ఆ గుమగుమ వాసన. అసలు ఇలా మినపప్పును వేయించిన తర్వాత పప్పు కూడా చేస్తారనమాట, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు వేగిన తర్వాత కమ్మటి సువాసన ఆటోమేటిక్గా వస్తుంది, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు మనం చేస్తున్న సున్నుండలు ఉన్నాయి కదా, ఎలాగో శ్రావణ మాసం నడుస్తుంది కదా, చక్కగా నైవేద్యానికి కూడా పనికొస్తాయి. ఒకసారి పౌడర్ చేసి పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలు చేసుకోవచ్చు. ఇది చాలా పాత రెసిపీ, చాలా మటుకి అందరికీ తెలుసు. కానీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి మన ఛానల్లో సున్నుండలు లేవు అని అడిగారు కాబట్టి నేను చేసి చూపిస్తున్నాను. నాకు మా హస్బెండ్కి ఇద్దరికి చాలా ఇష్టం సున్నుండలు. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మినపప్పు ఎంత తీసుకున్నామో అదే బౌల్లో అంతే బెల్లం పొడి తీసుకున్నాను నేను. కొలత చెప్తున్నాను మీకు. పప్పు ఎంత వేసుకుంటున్నామో బెల్లం కూడా అంతే వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, ఉండ కట్టడానికి ఈజీగా వస్తుంది.
ఇలా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే మరీ మెత్తగా పట్టనండి, ఎందుకంటే తింటూ ఉంటే మధ్య మధ్యలో ఆ మినపప్పు లైట్గా క్రంచీగా తగులుతుంటేనే నాకు ఇష్టం. మిగతా పప్పు కూడా ఇలాగే పట్టేసుకోవాలి. బెల్లం పొడి లేకపోతే బెల్లంని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నా కూడా ఓకే. ఇలా మొత్తం పౌడర్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసి లడ్డు చేసుకోవాలన్నమాట. ఇలా పౌడర్ చేసుకుంది మీరు బాక్స్లో వేసి ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు తినాలి అనిపించినప్పుడు ఇలా పౌడర్ తీసుకొని అందులో కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం సున్నుండలు కట్టుకోవడమే. ఒకేసారి మొత్తం కట్టుకోవాలని ఏం లేదు, పౌడర్ అలా ఉంచుకోవచ్చు. లడ్డు కట్టడానికి వచ్చేంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోనే సున్నుండ మంచి రుచి వస్తుంది. ఆహా, ఇలా చేస్తుంటేనే కలుపుతుంటేనే గుమ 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 వాసన వస్తుంది అసలు సున్నుండ వాసన. పప్పు మంచిగా వేగాలి, పప్పు వేగకపోతే మళ్ళీ సున్నుండ బాగుండదు. పప్పు వేగడం చాలా ఇంపార్టెంట్. నా చేత్తో ఎప్పుడూ లడ్డూలు కొంచెం పెద్ద సైజే వస్తాయి. మీకు తగ్గట్టుగా మీకు నచ్చినంత షేప్లో లడ్డు కట్టుకోండి. ఇందులో కావాలి అంటే కాస్త నెయ్యిలో వేయించిన జీడిపప్పు, బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ట్రెడిషనల్గా మన దగ్గర ఎప్పుడూ ఇలా సింపుల్గా ప్లెయిన్గానే చేసుకుంటాం కాబట్టి నేను అలాగే చూపిస్తున్నా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో సున్నుండ. కొంచెం నెయ్యి నేను యాక్చువల్లీ తక్కువే వేసాను. అత్తమ్మ మమ్మీ అయితే ఎక్కువ నెయ్యి వేస్తారు. నెయ్యి బలం తినాలి, అందులో మినపప్పులో నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అని అమ్మ వాళ్ళు చెప్తారు. ముఖ్యంగా సున్నుండ ఎవరికి ఇవ్వాలి అంటే డెలివరీ అయిన వాళ్ళకి ఇవ్వాలి. బాలింతలు సున్నుండ రోజుకి ఒక్కటన్నా ఖచ్చితంగా తినాలి, ఎందుకంటే నడుముకి బలం. ఇలా అన్నీ కట్టేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఇలా అన్ని sunnundalu కట్టేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్ కదా. ఇలా సున్నుండలు తయారు చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.